MANGALAGIRIలోని సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో ఏర్పాటు చేసిన ఓ సైన్స్ ఎగ్జిబిషన్కు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు హాజరై సదరు స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. వివరాలు ఇలా ఉన్నాయి. విద్యార్థులు ప్రదర్శించిన ప్రతిభ తీరు భావితరాల భవిష్యత్తుకు సైన్స్ ఎంతో ఉపయోగపడుతోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఎలాంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఈ సమాజంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమని చెప్పారు. mangalagiri నగరంలోని సెయింట్ ఫ్రాన్సిస్ హైస్కూల్లో చిన్నారుల ప్రతిభను చాటుతూ రాష్ట్ర సైన్స్ దినోత్సవాన్ని స్కూల్ యాజమాన్యం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. సైన్స్ ఎగ్జిబిషన్లో విద్యార్థులు తయారు చేసిన పరికరాలను స్వయంగా పరిశీలించారు. అనంతరం మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ మంచి వాతావరణం, క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని చెప్పారు. విద్యార్థుల ప్రతిభను గుర్తించి పెద్ద ఎత్తున సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు.
క్లాస్ టు క్లాస్ కూడా రూమ్ చూస్తే నిజంగా చాలా స్టూడెంట్స్ చాలా క్రమశిక్షణతోటి నిజంగా వాళ్ళు తయారు చేసినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళ ఇంటెలిజెన్సీ కానీ, లేదంటే వాళ్ళ టీచర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, వాళ్ళకి ఇచ్చినటువంటి సపోర్ట్ ఇవన్నీ కూడా నిజంగా గ్రేట్. అందుకే నిజంగా ఇటువంటి మంచి స్కూల్లో మంచి వాతావరణం ఈరోజు ఈ యొక్క సెయింట్ ఫ్రాన్సిస్లో స్కూల్లో నాకు కనపడడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడే మీరు అడుగుతూ ఉన్నారు, ఏదైతే బడ్జెట్ సంబంధించి ఈవేళ ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ రోజనే కాదు, ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి. త్రాగునీరు, సాగునీరు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో అందించినటువంటి వ్యక్తులు ఆ రోజు ఎన్టీఆర్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈరోజు కూడా మనం బడ్జెట్లో చూస్తే మరి పెద్ద ఎత్తున అంటే ఏదైతే దీర్ఘకాలికంగా నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక సమయాన్ని నిర్దేశించుకుని ఆ ప్రాజెక్టులు పూర్తి చేసేటువంటి విధంగా ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేసుకోవడం. అందులో పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టు కూడా 2027 డిసెంబర్కి పూర్తయ్యేటువంటి విధంగా దానికి నిధులు కేటాయింపులు, అదేవిధంగా ఆ షెడ్యూల్ ప్రకారమే ఆ యొక్క డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కానీ, అట్ the same time ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటు ప్యారలల్గా కూడా మెయిన్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణం చేసుకుంటూ 27 డిసెంబర్కి పూర్తి చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఈరోజు బడ్జెట్లో కనిపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా రాయలసీమకు ఒక లైఫ్ లైన్ జీవనాడి హంద్రీనీవా కూడా ఈరోజు పెద్ద ఎత్తున నిధులు ఈరోజు మరి 4,000 కోట్ల రూపాయల పెద్ద ఎత్తున ఈరోజు పెట్టడం ద్వారా మరి ఈవేళ రాయలసీమను మళ్ళీ రతనాల సీమగా మార్చేటువంటి విధంగా మరి ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాధాన్యతనిచ్చినటువంటి పరిస్థితి కానీ, అట్ the same time ఏదైతే అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా ఏదైతే ఉందో ఆ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలనేటువంటి సంకల్పం కానీ, ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకం గత ప్రభుత్వ తప్పిదం వల్ల ఏదైతే నిలిచిపోయిందో దాన్ని కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేయడం ద్వారా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రజలకు కూడా సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు బడ్జెట్లో రూపకల్పన జరిగినటువంటి విషయం నిజంగా చాలా సంతోషం. ఖచ్చితంగా ఈ రకంగా ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క దేశానికి ఒక తలమానికంగా అంటే నదుల అనుసంధానం ద్వారా అంటే పోలవరం టు బనకచర్ల ఇట్లా మరి ఈ రోజనే కాదు రేపటి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్కు అనుకూలంగా ఈరోజు ఇరిగేషన్ కూడా మరి ఇంత ప్రాధాన్యత క్రమంలో ఈ ప్రాజెక్టులు కూడా నిర్దేశితమైనటువంటి సమయం పెట్టుకుని ఆ షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. Thank you.